కార్తీ సెల్వరాఘవన్ కాంబినేషన్లో తెరకెక్కిన yuganiki okkadu అప్పట్లో ఎలాంటి విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. ఈ సినిమా ఇప్పుడు గనక రిలీజ్ అయి ఉంటే ఇంకా పెద్ద సక్సెస్ సాధించేది. తమిళ్ కంటే తెలుగు ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయిన చిత్రం. నటుడిగా కార్తీ చేసిన మూడవ చిత్రం ఇది. మూడవ సినిమాతోనే ఓ పెద్ద ప్రయోగం చేశాడు. సక్సెస్ అవుతుందా లేదా అని ఎన్నో విమర్శలు వచ్చాయి. కానీ కోలీవుడ్ను మించి టాలీవుడ్లో మంచి పేరు తీసుకొచ్చింది. ఈ సినిమాతో కార్తీ బాగా ఐడెంటిటీ అయ్యాడు. దర్శకుడిగా సెల్వరాఘవన్కి మంచి పేరు తీసుకొచ్చింది. ప్రేక్షకులకు ఓ కొత్త అనుభూతిని, కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్లిన చిత్రం ఇది. ఇక ఈ సినిమాకి సీక్వెల్గా yuganiki okkadu two కూడా సెల్వరాఘవన్ ప్రకటించారు. ఇందులో కార్తీ ప్లేస్లో ధనుష్ వచ్చి చేరాడు. అయితే ఈ ప్రకటన వచ్చి చాలా కాలమైంది. దీంతో రోజులు గడుస్తున్నాయి తప్ప ప్రాజెక్ట్ని పట్టాలెక్కించలేదు. ఈ నేపథ్యంలో ప్రాజెక్ట్ ఆగిపోయిందని అంతా అనుకుంటున్నారు. అయితే ఈ సినిమా ఆగిపోలేదంటూ సెల్వరాఘవన్ మళ్ళీ మీడియా ముందుకొచ్చాడు. ఈ సినిమా తప్పకుండా చేస్తామని, కానీ అందుకు కొంత సమయం పడుతుందన్నారు. ఈ సినిమా కంటే ధనుష్ మరో సినిమా సీక్వెల్ చేయాల్సి ఉంటుందని, ఆ తర్వాత yuganiki okkadu ఉంటుందని తెలిపారు. అలాగే ఈ ప్రాజెక్టుకి నటీనటుల ఎంపిక అన్నది అతిపెద్ద టాస్క్గా చెప్పుకొచ్చారు. పాత్రలన్నిటికీ తగ్గ పక్కా నటుల్ని ఎంపిక చేయడానికి చాలా సమయం పడుతుందని, తొలి భాగాన్ని మించి రెండవ భాగంలో పాత్రలుంటాయని, అలాగే చాలా కొత్త పాత్రలు కథలో యాడ్ అయినట్లు తెలిపారు. దీంతో yuganiki okkadu two మళ్లీ రేసులోకి వచ్చింది.